నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, చిరంజీవి కెమెరామ్యాన్ Lok Singh గారు, ఆయన ప్రస్థానం అసలు ఎలా జరిగింది? అలాగే ఒక మూవీ షూటింగ్ అప్పుడు ఆయన చనిపోయారు అనే విషయం తెలిసింది సార్. అంటే ఏ సినిమా అప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగింది? అలాగే అసలు ఆయన సినిమాల్లోకి ఎందుకు వచ్చారు? అంటే కెమెరామ్యాన్ గానే వచ్చారు, బట్ ఆయన ప్రస్థానం గురించి, ఆయన సినీ జీవితం గురించి మాట్లాడారు.
అంటే Lok Singh మెగా అభిమానులకే ఆయన బాగా తెలుసు, మెగాస్టార్ అభిమానులకి.
ఓ
అంటే చిరంజీవిని చాలా అందంగా చూపించినటువంటి కెమెరామెన్ ఆయన.
Okay sir.
Lok Singh పేరు వినగానే శుభలేఖ సినిమా గుర్తొస్తుంది ముందు. శుభలేఖ విశ్వనాథ్ గారి సినిమా. ఆ సినిమాలో చిరంజీవి కొత్తగా కనిపిస్తాడు, మిగిలిన సినిమాల కంటే డిఫరెంట్గా ఉంటాడు. అలాగే యమకింకరుడు అనే సినిమా దానికంటే కొంచెం ముందు వచ్చింది. యమకింకరుడు సినిమాలో కూడా చిరంజీవి చాలా కొత్తగా ఉంటాడు. కొత్తగా ఉండటం కాకుండా Lok Singh సినిమాల్లో కెమెరా మొత్తం కూడా కొంచెం ఒక బంగారు ఛాయతో ఉంటుంది. అంటే లైటింగ్ అలా అరేంజ్ చేసుకునేవాడు ఆయన.
ఓ
దాంతో హీరో హీరోయిన్స్ అందరూ కూడా చాలా అందంగా కనిపించేవారు ఆయన ఆయన కెమెరామెన్గా ఉన్నటువంటి సినిమాల్లో. మంత్రి గారి వియ్యంకుడు కూడా ఆయన కెమెరాలో పురుడు పోసుకున్న సినిమానే.
Okay sir.
ఆ సినిమాలో కూడా చిరంజీవి కావచ్చు, హీరో, అలాగే హీరోయిన్ ఆవిడ పూర్ణిమా భాగ్యరాజు. ఇప్పుడు పూర్ణిమా భాగ్యరాజు అంటున్నాం, ఆ రోజున పూర్ణిమా జయరాం. ఆవిడ కూడా చాలా అందంగా కనిపిస్తుంది. అలాగే ఆ సినిమాలో పాటల్ని ఫైటులంత వేగంగాను, ఫైట్లని పాటలంత సొగసుగాను తీశారు వాళ్ళు.
Oh <laughs> great.
బాపు గారి డిజైన్ అది. బాపు గారితో Lok Singh ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉంది. ఆయన ఆపరేటివ్ కెమెరామెన్గా పనిచేస్తున్న రోజుల్లో ఆయన బాబా ఆజ్మీ దగ్గర పనిచేశారు. బాబా ఆజ్మీ అంటే ఇషానార్య గారి బంధువు, ఇషానార్య గారి బంధువు. ఆయనతో ఈయనకి సాన్నిహిత్యం ఉండేది Lok Singh. అలా ఇషానార్య టీంలో ఉండేవాడు ఈయన. ఇషానార్య టీం నుంచి బాబా ఆజ్మీ టీంలోకి మారాడు. మారిన తర్వాత బాబా ఆజ్మీ కెమెరా చేసినటువంటి, ఆయన డిఓపిగా పనిచేసినటువంటి రాజాధిరాజు అనే సినిమాలో Lok Singh కొన్ని ఫ్యా అంటే ఆ సినిమాలో కొన్ని లొకేషన్స్ చూపించడానికి నిర్మాత గారి దగ్గర బడ్జెట్ లేదు.
Okay sir.
Budget లేకపోవడంతో వీళ్ళు ఏం చేశారంటే ట్రిక్ షాట్స్ అనే ఒక మెథడ్ ఉండేది ఆ రోజుల్లో. ఫ్యాంటసీ లొకేషన్స్ అని ఒక బుక్ ఉంది బాపు గారి దగ్గర. ఆ లొకేషన్స్ అన్నీ ఆ బుక్లో ఉన్నటువంటి పేజీలన్నీ షూట్ చేశాడు. వాటిని సూపర్ ఇంపోజ్ చేస్తూ అక్కడ సన్నివేశం జరుగుతున్నట్టుగా తీశాడు కొన్ని. అలాగే ఆ టైటిల్స్లో రాజాధిరాజు సినిమా టైటిల్స్ పడేటప్పుడు కనిపించినటువంటి లొకేషన్స్, ఆ వింతలు విచిత్రాలు అన్నీ కూడా ఆ బుక్లోంచి తీసుకున్నవే, ఆ ఫ్యాంటసీ Location నుంచి.
Great sir.
అలా ఒక అద్భుతమైన ప్రపంచాన్ని, వేరే ప్రపంచాన్ని క్రియేట్ చేయటంలో బాపు గారికి ఈయన సహకారం అందించాడు Lok Singh, ఆపరేటివ్ కెమెరామెన్ అప్పుడు. తర్వాత త్యాగయ్య సినిమాకి కూడా బాబాజ్మీయే కెమెరామెన్. ఆ సినిమాలో రాముల వారు కనిపించటము, నారదుడు కనిపించటం, ఇవన్నీ కొంత ట్రిక్ షాట్స్. ఆ రోజుల్లో ట్రిక్ కెమెరా అనేవాళ్ళు, Graphics లేవు అప్పుడు.
Okay sir.
అలాగే ఇప్పుడు విఎఫ్ఎక్స్ అంటున్నారు. ఈ విఎఫ్ఎక్స్లు అవి లేని రోజులు అవి.
అవును సార్.
ఏం చేసినా కెమెరాతోనే చేయాలి.
<chuckles>
సినిమాలో ఏ మాయ చేసినా కెమెరాతోనే చేయాలి.
కెమెరాతో.
కాబట్టి ఆయనకి ఈ రకమైన పౌరాణిక సినిమాలు ఇలాంటివి చేసేటువంటి ఇంట్రెస్ట్ కలగడానికి కారణం కెఎస్ ప్రసాద్ గారు. కెఎస్ ప్రసాద్ గారు ఆ రోజుల్లో పాత కేవీ రెడ్డి గారి కృష్ణార్జున యుద్ధం ఈ సినిమాలన్నిటికీ ఆయనే కెమెరామెన్. ఆయన దగ్గర ఈయన పని నేర్చుకున్నాడు Lok Singh. Lok Singh అనగానే చాలామంది ఈయన నార్త్ ఇండియన్ ఏమో అనుకుంటారు, కానీ ఈయన మెడ్రాస్లోనే పుట్టి పెరిగాడు.
Okay sir.
మెడ్రాస్లోనే పుట్టి పెరిగాడు. ఈయనకి ఈయన బాబాయ్ భీమ్ సింగ్. భీమ్ సింగ్ గారు చాలా పెద్ద డైరెక్టర్ తమిళ్లో. అంటే పాసమలర్ అనే సినిమా శివాజీ గణేషన్ గారితో చేశాడు ఆయన. ఆ సినిమాయే తెలుగులో రక్త సంబంధంగా ఎన్టీఆర్తో రీమేక్ అయింది. ఆ రక్త సంబంధం సినిమాకి మాతృక అయినటువంటి సినిమాకి ఆయన డైరెక్టరు. తెలుగులో వి మధుసూదన్ రావు గారు డైరెక్ట్ చేశాడు అది. అలాగే గుడిగంటల సినిమా కూడా వాళ్ళు తీసింది, తెలుగులో మధుసూదన్ రావు గారే రీమేక్ చేశాడు దాన్ని. అలాగే భీమ్ సింగ్ గారి పేరు చెప్పగానే గుర్తొచ్చే ఎన్టీ రామారావు గారి సినిమా బంగారు మనిషి, అలాగే ధనమా దైవమా అనే సినిమా కూడా ఆయనే డైరెక్టర్. అలా ఎన్టీఆర్తో మంచి అనుసమ ఆయనకి సం పరిచయం ఉండేది, సంబంధం ఉండేది. అలాగే నాగభూషణం గారు తీసినటువంటి సినిమా, ఎన్టీఆర్తో తీసినటువంటి సినిమా కూడా ఈయనే డైరెక్టర్. ఇలా కరుణామయుడు సినిమా, ఆయన చివరి సినిమా కరుణామయుడు తెలుగులో. కరుణామయుడు సినిమా నడుస్తూ ఉండగానే చనిపోయాడు ఆయన. చనిపోయిన తర్వాత ఆ మిగిలిన భాగాన్ని మోదుకూరు జాన్సన్ గారు వీళ్ళు కంప్లీట్ చేశారు. కరుణామయుడు చాలా పెద్ద విజయం సాధించిన సినిమా. అలా భీమ్ సింగ్ గారు ఒక పెద్ద విజయం నుంచి వెళ్ళిపోయాడు. ఆయన అన్నగారు హుకుం సింగ్, ఆయన కొడుకు ఈ Lok Singh.
Okay sir.
అది వాళ్ళ లింక్. అలాగే భీమ్ సింగ్ గారు అబ్బాయి కన్నన్, తను కూడా కెమెరామెన్. తను కూడా కెమెరామెన్. భారతీరాజా గారి సినిమాలన్నిటికీ అతనే కెమెరామెన్. ఇలా వాళ్ళది సినిమా కుటుంబమే. వాళ్ళ ఇంట్లో సినిమా వాతావరణం ఉండేది.
వాతావరణం.
అలాగే వాళ్ళ ఇంట్లోనే ఎడిటర్లు ఉండేవాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళే. అంటే మణిరత్నం గారు ఇలాంటి వాళ్ళ సినిమాలన్నిటికీ ఎడిటింగ్ సొగసులు అద్దినటువంటి లెనిన్, విజయన్ వాళ్ళలో కూడా వీళ్ళ బంధువులు ఉన్నారు. అలా వీళ్ళది సినిమా కుటుంబం, టెక్నికల్ ఫిలిం ఫ్యామిలీ.
వీళ్ళ కుటుంబంలో అన్ని రంగాలకు చెందినటువంటి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో వివిధ విభాగాలకు చెందినటువంటి జ్ఞానులు ఉండేవాళ్ళు. అలా వీళ్ళ ప్రయాణం సినిమాతో వీళ్ళ జర్నీ. ఈ ప్రయాణంలో అంటే చిన్నప్పుడు ఈయన కేసరి హై స్కూల్లో చదువుకునేవాడు మెడ్రాస్లో. ఆ కేసరి హై స్కూల్లో ఈయన చదువుకుంటున్నటువంటి టైంలోనే అల్లు అరవింద్ గారు కూడా అక్కడే చదువుకునేవాడు. అలా అల్లు అరవింద్ ఈయనకి బాల్యమిత్రుడు.
Okay sir.
ఆ బాల్యమిత్రుడు అవటంతో ఈయన ఎక్కువ సమయం అల్లు అరవింద్తో గడిపేవాడు గడిపేవాడు వీళ్ళ ఆఫీస్లో కూర్చునేవాడు ఆయన. కూర్చుని ఈ సినిమాలకు సంబంధించిన విషయాలు మాట్లాడుకునేవాళ్ళు వాళ్ళు. మొదట్లో బంట్రోతు భార్య అనే సినిమాతో ఆయన ప్రొడ్యూసర్ అయ్యాడు అల్లు అరవింద్ డెబ్బై నాలుగులో. అయిన తర్వాత దేవుడే దిగి వస్తే అని ఇంకో సినిమా చేశాడు దాసరి గారి డైరెక్షన్ రెండింటికి. ఆ తర్వాత బంగారు పతకం అని ఒక తమిళ సినిమా డబ్ చేశాడు ఆయన తెలుగులో శివాజీ గారి. అది తెలుగులో కూడా వంద రోజులు ఆడింది, చాలా పెద్ద హిట్. గౌరవం అనే సినిమా శివాజీ గారిది, అది డబ్ చేశాడు, అది కూడా చాలా పెద్ద విజయం సాధించింది. ఈ ప్రయాణంలో Lok Singh ఆయనతో ఉండేవాడు. వాళ్ళిద్దరి మధ్య ఏ సినిమా ఎలా చేస్తే బాగుంటుంది అనే చర్చలు జరిగేవి. ఈ టైంలోనే ఆయన కెఎస్ ప్రసాద్ గారి దగ్గర పనిచేసేవాడు కెమెరా డిపార్ట్మెంట్లో. అక్కడి నుంచి ఇషానార్య దగ్గరికి మారాడు. ఇషానార్య ఆయన గరం హవా అనేటువంటి ఒక హిందీ సినిమాతో పాపులర్. దానికి ముందు ఆయన యాడ్స్ తీసేవాడు, కోకోకోలా యాడ్స్ అవి తీసేవాడు. అలా ఆయన తీసినటువంటి ఒక యాడ్ ఫిలిం చూసి ఇన్స్పైర్ అయ్యి ఇతను ఎవరు కెమెరా ఈ అడ్వర్టైజ్మెంట్ చాలా అద్భుతంగా తీసాడని బాపు గారు వెతుక్కుంటూ వెళ్ళాడు బాంబే.
Okay sir.
వెళ్ళి ఎంక్వైరీ చేసి ఇషానార్య చేశాడు అని తెలుసుకుని ఆయనతో మాట్లాడి ఆయన్ని అందాల రాముడు సినిమాకి కెమెరామెన్గా పెట్టుకుందాం అనుకున్నాడు. అనుకుంటే ముళ్ళపూడి వెంకటరమణ గారు వద్దన్నాడు. అంటే పెద్ద హీరోతో చేస్తున్నాం మనం, అక్కినేని నాగేశ్వరరావుతో, కొత్త కెమెరామెన్ ఆయన యాక్సెప్ట్ చేయకపోవచ్చు, ఎందుకు వచ్చింది స్వామి గారితో వెళ్ళిపోదామని చెప్పి విఎస్ఆర్ స్వామి గారిని పెట్టుకున్నారు. ముత్యాల ముగ్గు సినిమా తీసేటప్పుడు ఆయన మళ్ళీ అడిగాడు, ఇప్పుడు ఎవరు పెద్ద స్టార్స్ లేరు కదా, మరి నేను ఇషానార్యతో ఈ సినిమాకి పని చేయించుకోవచ్చు అంటే నో ప్రాబ్లం అన్నాడు ఆయన. అలా ఇషానార్య మొదటి సినిమా తెలుగులో ముత్యాల ముగ్గు. ఆ టైంలో ఆయనకి కొంచెం లోకల్ విషయాలు తెలిసినటువంటి ఒక కెమెరామెన్ ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ప్రయత్నం చేసినప్పుడు Lok Singh వీళ్ళ టీంలోకి వచ్చాడు.
Okay sir.
అలా బాపు గారితోనూ ఇషానార్యతోనూ, ఇషానార్య తనతో పాటు తెచ్చుకున్నటువంటి బాబా అజ్మీతోనూ వీళ్ళందరితోనూ ఆయనకి పరిచయాలు ఏర్పడ్డాయి. ఆ తర్వాత బాబా అజ్మీ ఈయన కొనసాగారు కొంతకాలం. తర్వాత బాబా అజ్మీ హిందీ సినిమాలకు వెళ్ళిపోయిన తర్వాత ఈయన తెలుగు సినిమాలకి కొనసాగుతున్నటువంటి క్రమంలో మ్యాడ్ మ్యాక్స్ అనేటువంటి ఒక ఇంగ్లీషు సినిమాని తెలుగులో యమకింకరుడు అనే పేరుతో తీయాలనుకున్నాడు అరవింద్ గారు. అంటే చిరంజీవి గారిలో ఉన్న మెరిట్స్ని ఇండస్ట్రీకి పరిచయం చేయటం అనేది అరవింద్ గారి ప్రోగ్రామ్ అప్పుడు.
హ్మ్.
చిరంజీవి గారు అద్భుతమైన ఫైటరు. ఆయన చాలా, అంటే చిరంజీవి ప్రయాణాన్ని ఒకసారి చెప్పుకోవాలి ఇక్కడ.
అవును.
చిరంజీవి ఆ టైంకి అవసరమైనటువంటి హీరో, అందుకనే ఎమర్జ్ అయ్యాడు ఆయన.
హ్మ్.
అదే టైంలో చాలామంది వచ్చారు, వాళ్ళెవరూ కూడా ఆ స్థాయి అందుకోకపోవడానికి కారణం కూడా అదే.
హ్మ్.
చిరంజీవి వచ్చిన టైంకి తెలుగు లోగిళ్లలోకి టీవీలు వచ్చినాయి, టీవీలు వచ్చినాయి, వీసీఆర్లు వచ్చినాయి, వీడియో క్యాసెట్లు వచ్చినాయి.
Okay sir. హ్మ్.
ఈ వీడియో క్యాసెట్ యుగంలో యూత్ ఈ విదేశీ వీడియో క్యాసెట్లు తెచ్చి చూడటం అనేది మొదలైంది.
హ్మ్.
అంతకుముందు సినిమాలు, ఇంగ్లీష్ సినిమాలు అక్కడ ఆడేసిన ఒక ఐదేళ్లకో ఆరేళ్లకో ఇక్కడ వచ్చేవి. కొంతమంది వెళ్ళి థియేటర్లో చూసేవాళ్ళు, లేకపోతే అది మూడు రోజులు నాలుగు రోజులు ఆడి వెళ్ళిపోయేది.
హ్మ్.
కానీ ఈ క్యాసెట్లు వచ్చిన తర్వాత వీడియో లైబ్రరీలు వచ్చినాయి. వీడియో లైబ్రరీ నుంచి ఇంగ్లీష్ సినిమాల క్యాసెట్లు పట్టుకొచ్చి చూడటం మొదలుపెట్టారు కుర్రాళ్ళు. అలాగే మైకేల్ జాక్సన్ క్యాసెట్లు కూడా పట్టుకొచ్చి చూడటం మొదలుపెట్టారు.
హ్మ్.
ఈ వీళ్ళు వీళ్ళ టేస్ట్ మారింది. అప్పటి యూత్ టేస్ట్ అంతకు ముందు ఉన్నటువంటి యూత్ టేస్ట్కి డిఫరెంట్గా మారింది.
హ్మ్. అవును సార్.
ఈ మారిన యూత్ అభిప్రాయాలకు అనుగుణమైనటువంటి హీరో లేడప్పుడు తెర మీద.
హ్మ్.
దీన్ని మ్యాచ్ చేస్తూ చిరంజీవి ఎమర్జ్ అయ్యాడు.
హ్మ్.
అతను మైకేల్ జాక్సన్ లాగా డ్యాన్స్ చేయగలడు, అలాగే ఈ ర్యాంబో సిరీస్ హీరోల్లాగా యాక్షన్ సీన్స్ కూడా చేయగలడు.
అవును సార్. హ్మ్.
ఇది ప్రపంచానికి బలంగా చెప్పాలి అని ఒక డిస్ప్లే ఫిలిం కింద యమకింకరుడు అనే సబ్జెక్ట్ని ఎన్నుకున్నాడు అల్లు అరవింద్ గారు.
హ్మ్.
అందుకనే చిరంజీవి మెగాస్టార్ అవటం వెనకాల అల్లు అరవింద్ పాత్ర ఉంది అనేది అందుకే.
హ్మ్.
అలా అనుకున్నప్పుడు ఆ సినిమాని హాలీవుడ్ లెవెల్లో తీసేటువంటి డైరెక్టరు, దాన్ని హాలీవుడ్ లెవెల్లో ప్రొజెక్ట్ చేయగలిగినటువంటి కెమెరామెన్ కావాలి అనుకున్నప్పుడు Lok Singh ఆయన ఫ్రెండే కాబట్టి అతను ఇన్వాల్వ్ చేశారు.
కెమెరా. హ్మ్.
ఆ సినిమాలో యాక్షన్ ఎపిసోడ్స్ అన్నీ కూడా చాలా అద్భుతంగా చిత్రీకరించాడు ఆయన.
హ్మ్.
నిజంగానే హాలీవుడ్ లెవెల్లో తీశారు ఆ సినిమాని.
ఓహ్!
రాజ్ భరత్ అలాగే Lok Singh తీశారు.
హ్మ్.
చిరంజీవికి విపరీతమైన పేరు వచ్చింది ఆ సినిమాలో, మంచి యాక్షన్ హీరోగా. అదే అరవింద్ గారు ఇదే చిరంజీవిని ఎమోషనల్ అండ్ సెంటిమెంటల్ సన్నివేశాలు కూడా చాలా అద్భుతంగా చేయగలడు ఇతను అని తనే డిజైన్ చేసి శాస్త్రి గారని ఒక ఆయనతో కలిసి ప్రశాంతి క్రియేషన్స్ అనే బ్యానర్ కింద శుభలేఖ అనే సినిమా తీశాడు విశ్వనాథ్ గారి డైరెక్షన్లో.
హ్మ్.
అలా ఆ సినిమాకి కూడా Lok సింగే కెమెరా.
హ్మ్.
ఇక్కడ చిరంజీవి, Lok Singh ఎంత ఎమోషనల్గా ఉంటారో, యాక్షన్ ఓరియంటెడ్గా ఉంటారో, ఇదే చిరంజీవి, ఇదే Lok Singh శుభలేఖ సినిమాలో అంత పద్ధతిగా ఉంటారు.
హ్మ్. శుభలేఖలు. హ్మ్. <chuckles> హ్మ్.
ఇద్దరు సాంప్రదాయంగా ఉంటారు ఒక రకంగా.
హ్మ్.
అదే చిరంజీవి, అదే Lok Singh అదే టైంలో వచ్చిన మంత్రి గారి వియ్యంకుడులో ఇంకోలా ఉంటారు.
హుహు.
అలా ఆ కథకి కావలసిన మూడ్ క్రియేట్ చేయటం, దర్శకుడి మనసులో సన్నివేశాన్ని ఎలా ఊహించుకుంటున్నాడో తెలుసుకుని దాన్ని తెర మీద ఆవిష్కరించడం అనేది కెమెరామెన్ బాధ్యత.
హ్మ్.
కెమెరా అనేది అంటే జనరల్గా రాసేవాడు పెన్తో కథ రాస్తాడు కాగితం మీద.
హ్మ్.
అలా డైరెక్టర్ అనేవాడు కెమెరా పట్టుకుని తెర మీద రాసే కథే సినిమా.
ఓహ్!
అలా అనుకుంటే ఈ Lok Singh అనేటువంటి కెమెరామెన్తో చాలామంది తెర మీద అద్భుతమైన కథలు రాశారు.
హ్మ్.
అలా వచ్చిన సినిమాల్లో నేను చెప్పినటువంటి సినిమాలు ఈ మూడు మాత్రమే కాదు, ఆ తర్వాత చిరంజీవితో క్రియేటివ్ కమర్షియల్స్ బ్యానర్లో తెరకెక్కినటువంటి అభిలాష కూడా Lok Singh గారే కెమెరామెన్.
హ్మ్. Okay sir.
ఇక అక్కడి నుంచి చిరంజీవి సినిమాలన్నిటికీ ఆయనే కెమెరా, ఇంకొక కెమెరామెన్ ఉండేవాడు కాదు, ఈయనే చూసుకునేవాడు మొత్తం బాధ్యత.
హుహు. హ్మ్.
ఈయన ఎంత ఇన్వాల్వ్మెంట్ అంటే సినిమాలో ఒక అంటే హీరో అనే ఒక సినిమా చేశారు విజయబాపిరెడ్డి గారు డైరెక్టర్. ఆ సినిమాలో ఒక సీన్లో చిరంజీవి మీదకి లారీ వెళ్ళాలి. లారీ పట్టుకుని చిరంజీవి పైకెక్కి ఆ డ్రైవర్ని కొడతాడు.
హుహు. హ్మ్.
ఇది షార్ట్.
హ్మ్.
ఆ డ్రైవరు తను అనుకున్న పద్ధతిలో డ్రైవ్ చేయట్లేదు అని Lok సింగ్కి కోపం వచ్చి కెమెరా తన అసిస్టెంట్కి ఇచ్చి తనే డ్రైవ్ చేశాడు.
ఓహ్!
ఆ సినిమాలో కనిపిస్తాడు Lok Singh తెర మీద.
హుహు.
అంత ఇన్వాల్వ్ అయిపోయి సినిమా షూట్ చేసేవాడు.
హ్మ్.
చాలా ఎమోషనల్ ఎమోషనల్లీ సినిమాకి అటాచ్ అయి ఉండేవాడు.
హ్మ్.
ఏదైనా తప్పు జరిగితే ఎవరినైనా అక్కడే కోప్పడేవాడు. అలా ఉండేవాడు ఆయన. ఒక ఫైర్ బ్రాండ్ కెమెరామ్యాన్ అతను.
హ్మ్.
ఇలా ఉన్ ఇదే ఆయన్ని నిజానికి ఆయన మరణానికి దారితీసిన పరిస్థితి కూడా అదే.
ఓహ్! అవునా సార్?
ఆయన వార్నింగ్ అనేటువంటి ఒక సినిమాకి కెమెరామెన్గా ఉన్నాడు. ఆమని హీరోయిన్ అందులో, భరత్ అని చదలవాడ శ్రీనివాసరావు గారు అబ్బాయి హీరో. ఆ సినిమా షూట్ జరుగుతోంది. ఒక మంటల మధ్య డ్యూయెట్. ఊరికనే సరదాగా అలా స్కీమ్ అనుకున్నారు వాళ్ళు.
హ్మ్.
ఈ మంటల మధ్య ఆమని ఉంటుంది, డాన్స్ చేస్తూ ఉంటుంది.
హ్మ్.
ఈయన కెమెరా, ఈయన చెప్పినట్టుగా మంటలు రైజ్ అవ్వట్లేదు. అంటే ఒక కుర్రాడిని పెట్టారు, అతను పెట్రోల్ పోస్తూ ఉంటాడు.
హ్మ్.
ఇది ఈయనకి కోపం వచ్చింది.
హ్మ్.
కోపం వచ్చి కెమెరా అసిస్టెంట్కి అప్పచెప్పి ఇలా పెట్టు నువ్వు అని చెప్పి ఈయన చాలా ఆవేశంగా వెళ్ళి ఫుల్ హ్యాండ్ షర్ట్ వేసుకుని ఉన్నాడు. ఈయన అసలు ఏమీ స్పృహ ఉండేది కాదు ఈయనకి. షార్ట్ తను అనుకున్నట్టు రావాలనేది తప్ప మిగిలిన విషయాలు ఏవి పట్టించుకునేవాడు కాదు.
ష- అదే సార్. హ్మ్. ఇన్వాల్వ్ అయిపోయేవారు బాగా.
వెళ్ళి ఆ బకెట్లో ఆ మగ్గు తీసి వెళ్ళి ఈయనే పోసాడు.
హ్మ్.
పోసి వెనక్కి తిరిగాడు, ఆ మంట అంటుకుంది ఆయనకి.
హ్మ్.
అంటుకుని అక్కడ స్పాట్లో బర్న్ అయిపోయాడు. అక్కడ నుంచి హాస్పిటల్కి తరలించారు కానీ దక్కలేదు, ఆయన చనిపోయాడు.
అయ్యో! హ్మ్.
అలా ముగిసింది ఆయన ప్రయాణం.
హ్మ్.
అయితే ఈ ప్రయాణంలో ఆయన తీసినటువంటి అన్ని సినిమాలు, ఆయన కెమెరా నుంచి గ్యాంగ్ లీడర్ ఇవన్నీ ఆయన కెమెరా నుంచి వచ్చినవే.
హ్మ్.
ఆయన బయట హీరో సినిమాలకు చాలా తక్కువ పనిచేశాడు. అది కూడా ఒక కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో మాత్రమే చేశాడు. జంధ్యాల గారి డైరెక్షన్లో చంద్రమోహన్ రావు గోపాలరావులతో రావు గోపాలరావు అనే సినిమాకి ఆయనే కెమెరామెన్.
హ్మ్.
అంటే అందులో పరకాయ ప్రవేశం మీద నడుస్తుంది కథ. సింగీతం శ్రీనివాసరావు గారి కథకి జంధ్యాల గారి డైరెక్షన్.
హ్మ్.
ఆ సినిమాలో ఈ పరకాయ ప్రవేశము, ఈ ఈ ట్రిక్ షాట్స్ కొన్ని ఉండటం వలన లోక్ సింగ్ని అప్రోచ్ అయ్యారు వాళ్ళు. Lok Singh గారు చేసి పెట్టాడు ఆ సినిమా. అలా కొన్ని సినిమాలు మాత్రమే బయట హీరోలతో చేసిన సినిమాలు కనిపిస్తాయండి. వెంకటేష్తో స్వర్ణ కమలానికి పనిచేశాడు ఆయన.
హ్మ్.
స్వర్ణ కమలానికి విశ్వనాథ్ గారు డైరెక్టర్ అవటం వలన అది జరిగింది.
హ్మ్.
Lok Singh అలాగే కెఎస్ రామారావు గారి ఇన్వాల్వ్మెంట్ ఉండటం, కెఎస్ రామారావు గారి సినిమాలు అన్నిటికీ ఆయనే కెమెరా. అది ఛాలెంజ్ సినిమాకి ఆయనే, రాక్షసుడికి లోక్ సింగే, మరణ మృదంగం, ఆ తర్వాత వచ్చిన స్టువర్టుపురం పోలీస్ స్టేషన్ కూడా ఆయనే కెమెరామెన్.
హ్మ్.
ఇలా Lok Singh అనగానే చిరంజీవి అభిమానులు ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతారు.
హ్మ్.
ఆ తర్వాత చిరంజీవిని అంత అందంగా చూపించినటువంటి కెమెరామెన్ దొరకలేదు.
హ్మ్.
అందుకని మెగా కెమెరామెన్ అంటారు అతను, Lok Singh.
Okay sir. హ్మ్. హ్మ్.
అలాంటి Lok Singh అరవింద్ గారికి చాలా సన్నిహితుడు, మిత్రుడు.
హ్మ్. హ్మ్.
ఆయనకి ఒక ఫామ్ హౌస్ ఉండేది ఆ రోజుల్లో మద్రాస్లో.
హ్మ్.
వీళ్ళందరూ పార్టీ చేసుకోవాలంటే అక్కడికే వెళ్ళేవాళ్ళు, Lok Singh గారి ఫామ్ హౌస్కి.
హ్మ్.
ఆయనది సినిమా కుటుంబం, ఇంత నేపథ్యం ఉంది. బాపు గారు వీళ్ళందరికీ, విశ్వనాథ్ గారికి వీళ్ళందరికీ బాగా సన్నిహితుడు.
హ్మ్.
అటువంటి కెమెరామెన్ తన డెడికేటెడ్ నేచర్తో తను పనిచేసేటువంటి సినిమా అద్భుతంగా ఉండాలి అనే ఉద్దేశంతో తపనతో పనిచేసేటువంటి కెమెరామెన్ అలా వృత్తికి వృత్తిలో ఆయనకున్నటువంటి డెడికేటెడ్నెస్కే ఆయన బలైపోయి చనిపోవడం అనేది విషాదం.
హ్మ్. అవును సార్.
ఇప్పటికీ లోక్ సింగ్కి సంబంధించి చాలామందికి సమాచారం లేదు, ఆయన ఎవరు ఏమిటి అనే దానికి సంబంధించి చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు.
హుహు. హ్మ్. హ్మ్.
అంటే వికీపీడియాలో అక్కడ కూడా
హ్మ్.
లోక్నాథ్ అని ఒక కెమెరామెన్ ఉండేవాడు ఆ రోజుల్లో.
Okay sir. ఆ!
బాలచందర్ గారి సినిమాలకు పనిచేసేవాడు ఆయన.
హ్మ్.
ఆయన చేసిన సినిమాలు కూడా ఈయన అకౌంట్లో వేసేయటం, ఈయన చేసిన సినిమాలు ఆయన అకౌంట్లో వేసేయటం జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన కూడా చిరంజీవి సినిమా అంటే అనుకోకుండా కొన్ని సినిమాలు బాలచంద్రతో ఈయన చేసిన సినిమాలు, అది ఇది కథ కాదు సినిమాకి ఆయన కెమెరామెన్, Lok Singh అకౌంట్లో ఉంటుంది ఆ సినిమా వికీపీడియాలో అక్కడ.
హ్మ్. హుహు. హుహు.
ఇలాంటి కొన్ని పొరపాట్లు ఉండటం వలన Lok Singh కి అంటే తెలుగు సినిమా రంగానికి ఒక ఇబ్బంది ఏంటంటే టెక్నీషియన్స్ గురించి టెక్నికల్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి.
హ్మ్.
కెమెరామెన్కి ఒక విభాగం ఉంది, ఒక యూనియన్ ఉంది, అలాగే డాన్సర్స్కి ఒక యూనియన్ ఉంది, డైరెక్టర్స్కి ఒక యూనియన్ ఉంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ వాళ్ళ జీవిత చరిత్రలని భద్రపరచటం అనే విషయంలో, అలాగే సీనియర్ అయి అంటే ఏజ్ అయిపోయినటువంటి టెక్నీషియన్స్ని కూర్చోబెట్టి వాళ్ళు ఏ షాట్ ఎలా తీశారు అనేది రికార్డు చేయటంలో ఒక రకమైనటువంటి నిర్లక్ష్యం కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు అలా వెళ్ళిపోతారు మౌనంగా. వాళ్ళు అనేక పనులు చేసుంటారు, అనేక కొత్త రకం పద్ధతులు తీసుకొచ్చి ఉంటారు.
హ్మ్.
ఉదాహరణకి కెమెరా డిపార్ట్మెంట్కి సంబంధించి విఎస్ఆర్ స్వామి గారు ఒక ప్రత్యేకమైనటువంటి శైలి ఆయన.
హ్మ్.
మోసగాళ్లకు మోసగాడు అనే సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు కృష్ణ హీరో ఒక విలన్ని కొట్టినప్పుడు ఆ విలన్కి ప్రపంచం గిర్రును తిరిగినట్టు కనిపిస్తుంది అని ఆరుద్ర గారు స్క్రిప్ట్లో రాశాడు.
హ్మ్.
దాస్ గారు డైరెక్టర్ ఆ సినిమా, కేఎస్ఆర్ దాస్ గారు. ఈ షాట్ ఎలా తీస్తాం మనం అని స్వామి గారితో అన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అంటే చెయ్యొచ్చు అన్నాడు ఈయన. ఎలా చేయొచ్చు, అప్పుడు విఎఫ్ఎక్స్లు ఏమీ లేవు, ఏది చేసినా కెమెరాతోనే చేయాలి అనుకున్నప్పుడు ఆయన అడిగింది ఏంటంటే, నాకు ఒక తాడు లారీ టైరు తెప్పించు, నేను నీకు షాట్ తీసి పెడతాను అని దాస్ గారితో.
హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్.
అంటే దాస్ గారు ఆ తాడు లారీ టైరు ఏర్పాటు చేశాడు ఈయన.
టైర్. హ్మ్.
ఈ తాడు ఆ టైర్కి కట్టేసి దాన్ని ఒక చెట్టుకు వేలాడేసి ఆ టైర్ తిప్పేసి అందులో కూర్చున్నాడు ఈయన. కూర్చుని వదిలేస్తే ఈయన కెమెరా ఆన్ చేశాడు, అది తిరుగుతుంది కదా, ఆయన షూట్ చేసి ప్రపంచం గిర్రును తిరిగిన షాట్ ఉంది ఇప్పుడు నీ దగ్గర, నువ్వు ఎడిటింగ్లో అడ్జస్ట్ చేసుకో అని చెప్పాడు ఆయన.
ఓహ్! అవును సార్. <chuckles> హ్మ్. What a creativity sir. <chuckles> హ్మ్.
అలా చేసేవాళ్ళు ఆ రోజుల్లో. అంటే ఎక్విప్మెంటు సౌకర్యాలు ఉన్నా లేకపోయినా కానీ ఆడియన్స్కి ఆ ఫీల్ కలిగించడానికి ఏం చేయాలో అది చేసేవాళ్ళు.
హ్మ్. ఆ తపన ఉండేది సార్. అవును.
తపన ఉండేది.
హ్మ్.
ఆ తపన విపరీతంగా ఉన్నటువంటి కెమెరామెన్ Lok Singh.
హ్మ్.
అలా Lok Singh గారు తనకున్నటువంటి అంకిత భావంతో ఆ వార్నింగ్ అనేటువంటి సినిమా షూటింగ్లో చనిపోవటం అనేది బాధాకరం.
హ్మ్.
ఆయన సినిమా ఫ్యామిలీనే.
అవును సార్. హ్మ్.
ఇది మెగా కెమెరామ్యాన్ లోక్ సింగ్కి సంబంధించినటువంటి వివరాలు.
హ్మ్. ఇప్పుడు చాలా మందికి తెలియదు సార్ నిజంగానే ఇలాంటి విషయాలు. సో ఇలాంటి కెమెరామ్యాన్ ఒక ఆయన ఉన్నారు, ఇంత ప్యాషనేట్ గా వర్క్ చేసేవారు అనేది నిజంగా ఇప్పుడు నేర్చుకోవాల్సిన వాళ్ళు చాలా మంది ఉంటారు.
అవును
అలాంటి వాళ్ళు చాలా ఇన్స్పిరేషన్ గా తీసుకోవాల్సిన స్టోరీ చాలా చక్కగా చెప్పారు sir.
అవును
Thank you sir.
Thank you.